పెద్ద అనుకో ప్రెసిడెంట్ jagan గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ప్రస్తుతానికి ముందుగా మా నియోజకవర్గానికి వరికపూడిశెల అనేది డెబ్బై ఐదు సంవత్సరాల కల. దాదాపు మన ఫోర్ ట్వంటీ Chandrababu Naidu గారు ఇరవై మూడేళ్ల క్రితం ఒకసారి శంకుస్థాపన చేశారు, అదంతే ఆగిపోయింది.
ఓకే ఓకే
ముందుగా అన్ని అనుమతులు తీసుకొని, పర్యావరణ అనుమతులు, అడవి శాఖ అనుమతులు అన్నీ తీసుకొని దాన్ని ముందుగా శంకుస్థాపన చేయడానికి వచ్చిన మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు గారికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే
దానికోసం ఎంతగానో కష్టపడిన మా ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మాన్యశ్రీ మా ఎంపీ గారు అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మా మా అందరితో ఎంతో ఆప్తులుగా ఉండి మాలో ఒకలుగా కలిసి ఉండే వెంకటరామరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఓకే
అలాగనే ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మేము మామూలుగా నలభై నుంచి యాభై వేలు ఒక సీఎం గారి కంటే ఎక్కువ, అట్లాంటి లక్ష పై చిలుకు జనాలు వచ్చి మా సభని ఇంత జయవంతం చేసేందుకు ప్రతి ఈ సభా కార్యక్రమానికి వచ్చిన ప్రతి కార్యకర్తకి ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఓకే అలాగే అలాగే ఇంకా రీసెంట్గా వచ్చేసరికి వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు చెప్తుంది ఏంటంటే, నిన్న నిన్న నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఈ జగనన్న కానుకలో జగనన్న కిట్టిస్తున్నారు కదా బ్యాగులు షూలు అవన్నీ అవన్నీ నాసిరకం తయారు చేస్తున్నాడు, దాంట్లో కూడా రెండు మూడు వందల కోట్లు jagan సైడ్ చేసేసారు, ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అని ఏదో ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే
మీరు ఒక ఎలా చూస్తారంటారు?
అనా, అదే నాదెండ్ల మనోహరు స్పీకర్గా చేసిండు, అన్నీ చేసిండు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రికి చేసిండు, అంతకుముందు ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఒక్కసారి నాడు నేడు కింద ప మన బాగు చేసిన ప్రతి స్కూల్కి వెళ్దాం, ఓపెన్ ఛాలెంజ్. వాడిని రమ్మను, ఆ పార్టీ వాళ్ళని కానీ వాళ్ళని ఎవరినైనా రమ్మను. నాడు నేడు కింద మనం వర్క్ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక చేసిన వర్కులకి వాళ్ళు చేసిన దానికి ప్రతిదీ పోల్చుదాం. ఇప్పుడు ఆయన యాన్నో ఇది అయినాది అదైనాది ఆయన చెప్పడం కాదు, మనం స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లగాన్ని పిలిచి అడుగుదాం. అదివరకు ఎవరన్నా స్కూల్ డ్రెస్సులు వేసుకొని వెళ్ళని చూసారా? కనీసం ఇప్పుడు ఆయన కొడుకైతేనే, ఒక ఆయన కొడుకైతేనే అమెరికాలో చదువుతుడు, ఏనా ఇప్పుడు కొత్తగా మొన్నటిదాకా మంత్రి చేసినా నేను స్టాన్ఫోర్డ్లో చదివినా అంటాడు. వాళ్ళైతేనే ఇంగ్లీష్ మీడియం చదవాలి. మన పేదవాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివితే వాళ్ళకి అసలు ఒప్పుకోరు. వాళ్ళకి ఎంత కడుపు మంట అంటే అంత కడుపు మంట. వాళ్ళు ప్రతిదీ అలాగనే మనం ఆ నాడు నేడు కింద పనిచేసిన ప్రతి స్కూల్కి వెళ్ళి చూడండి. అలాగనే అదివరకు ఎప్పుడన్నా మధ్యాహ్నం భోజనం పథకం కింద పిల్లలకి పెట్టినోళ్ళు లేరు.
జగనన్న గోరుకట్ట.
ఇప్పుడు చిక్కీలు కానీ ప్రతిదీ ఎగ్ ఎగ్స్ ప్రతి వారం వచ్చి వాళ్ళు చెక్ చేయటం కానీ ప్రతిదీ ఏదైనా కానీ మనకు అందలేదు అని ఎవరన్నా అన్నా, పోనీ బాగలేవు అని ఎవరన్నా అన్నా, పిల్లలు కానీ ఎవరన్నా అన్నా, మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి చూసుకోమనండి.
ఓకే ఓకే
అంతేగాని ఏదో ఆడ మైకుల ముందు కూర్చొని మైకు దొరికింది కదా అని షూస్ బాగలే, అసలు ఎప్పుడన్నా వాళ్ళు పిల్లలకి షూస్ ఇచ్చినారన్నా బాగలేవంటానికి? వాళ్ళు ఎప్పుడన్నా ఇస్తే దాని విలువైందనేది తెలిసిద్ది. ఎనిమిదో తరగతి చదువుకునే పిల్లగాడికి ట్యాబ్ ఇవ్వాలన్న ఆలోచన ఎవరు తీసుకొచ్చారు? మన జగన్మోహన్ రెడ్డి గారేగా. మరి అవన్నీ వాళ్ళకి తెలియవు కాబట్టి మా పిల్లలు అమెరికాలో ఉండాలా, మేము పెత్తందారులం కాబట్టి మేమే ఎన్నాళ్ళు ఉన్న పెత్తనం చేయాలా, ఈ బడుగు బలహీన సామాజిక వర్గాలకి ఇతను వచ్చి ఏదో చేస్తున్నాడు, ఇతను అనగదొక్కాలా, అణగారిన వర్గాలు ఆ పెత్తందారుల పని ఏముంటుంది, అణగారిన వర్గాలను అనగదొక్కటమే. దానికోసం వాళ్ళు ఎంతగానో ప్రయత్నిస్తుర్రు.
అలాగని దాన్ని మాత్రం ఎన్నాళ్ళు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం దాన్ని సహించేది లే, సహించరు ఆయన. ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఆయన పిల్లల్లాగానే వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో చదవాలన్న కోరికతోటి అవన్నీ ప్రవేశపెట్టారన్న.
అలాగే ఈ చంద్రబాబు గారు కూడా మొన్న కండిషనల్ బెయిల్ మీద బయటకు వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. మరి అది ఎలా చూస్తారంటారు?
ఆయన ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ ఆయన. ఏమన్నంటే ఆ పృథ్వీరాజ్ చెప్పినట్టు నాకు నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అన్నట్టు చెబుతుడు, నేను నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన, నాలుగు సార్లు ప్రతిపక్ష నాయకుని చేసిన, ఏం ఉపయోగం అన్న? మినిమం కామన్ సెన్స్ ఇప్పుడైనా కాదు, మీరు ఎప్పుడైనా చూడండి, ఓటుకు నోటు కేసులో దొరికినప్పుడు కూడా నేను తప్పు చేయలేదు అని ఎప్పుడు అండు, వాళ్ళు ట్యాప్ చేయటం తప్పు అంటాడు. అలాగనే ఓటు వేసి వచ్చి బయట మినిమం ఓటు వేసి వచ్చి నేను ఓటు ఎవరికి వేసినాను అనేది చెప్పకూడదు, అది మినిమం రూలు. కానీ నేను ముఖ్యమంత్రిని కాబట్టి నేను చెబుతా, ఇదిగో నేను టీడీపీకి ఓటు వేసిన అని చూపించిపోతాడు. ఇంకా అతని గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
ఓకే
అతను అంటే మనం చేసే తప్పులే ఉండొచ్చు, కానీ అతను పుట్టిన తేదీ కానీ అది, అందుకని అతను ఫోర్ ట్వంటీ అనేది ఏప్రిల్ ఇరవై తారీఖు పుట్టిన అది బై బర్త్.
ఓకే
అతని బుద్ధి అదే అట్లాంటిదే, అతను చేసే పనులు అట్లాంటివి.
ఓకే
అంతేగాని అసలు మినిమం కామన్ సెన్స్ అన్న కోర్టు కండిషన్ బెయిల్ ఇచ్చింది, ఇట్లా చేయకూడదు అని అనేది కామన్ ఎవరికైనా తెలిసిద్ది.
ఓకే
కానీ నేను పెడతాను అంటే ఇంకా దానికి ఏం చెప్పేది లేదు.
ఓకే
దానికి వాళ్ళకి భజన చేసేవాళ్ళు ఉన్నారు, నాలుగు పత్రికలు ఉన్నాయి.
ఓకే
ఇంక వాళ్ళు భజన, వాళ్ళు Chandrababu Naidu అసలు అటు దుమ్మినా కానీ అబ్బా ఇంటికి పడింది చూసినా ఎంత బాగుందో అంటారు. ఇంకా దానికి మనం చేయగలిగేది ఏమీ ఉండదు. వాళ్ళు భజన చేసినంతకాలం ఇతను ఓడిపోతూనే ఉంటాడు. అతను ఏంటంటే అతను తెలి అతను తెలుసుకోలేడు, సమాజంలోకి వచ్చి ఏం జరిగేది అతను తెలుసుకోలేడు.
okay
వాళ్ళు భజన చేస్తుంటారు, అతను దాన్ని ఫాలో అవుతుంటాడు.
okay
అతను సమాజంలోకి వచ్చి ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇది ప్రవేశపెట్టాడు, దాంట్లో తప్పులు ఉంటే సీనియర్గా చెప్తే వీళ్ళు కూడా సరి చేసుకుంటారు.
okay okay
కానీ వాళ్ళు ఏమంటారు, ఇతను ఏది చేసినా తప్పే, బడిలో పిల్లలు చదువుకున్నా తప్పే, మందు తాగొద్దన్నా తప్పే.
okay
అతను వీళ్ళే వాళ్ళు చెప్పేది ఏంటంటే అతను jagan ఏది చేసినా తప్పే అని అతను చెప్పమంటే ఇతను చెబుతాడు.
okay
అతను జనాల్లోకి వచ్చి తిరిగి తప్పులు తెలుసుకొని ఒక సీనియర్గా సలహాలు ఇస్తే పాటించడానికి ఎవరైనా ఒప్పుకుంటారు. కానీ ప్రతిదానికి అబండాలు వేసి అది ఇది అంటే ఎవరూ నమ్మరు, ఎవ్వరూ అతను ఒప్పుకోరు.
okay okay అలాగే ఇప్పుడు ఈ Pawan Kalyan గారు చంద్రబాబు రేపు ఇద్దరు పొత్తుల మీద వస్తే రేపు రెండు వేల ఇరవై నాలుగులో jagan గారికి ఏమైనా ఇబ్బంది అవుతుంది అంటారా?
అనా సున్నాతో ఎన్ని కూడినా ఎన్ని ఎచ్చవేసినా సున్నానే వస్తుందన్నా. అంతేగాని నువ్వు సున్నాకి సున్నా కలిపితే సున్నానే వస్తుంది, సున్నాని బా డివైడెడ్ బై చేసినా అంతే వస్తుంది, ఇంటూ చేసినా అంతే వస్తుంది. ఏమవుతుందన్నా?
ఓకే
వాళ్ళు ఎవ్వరు ఎంతమంది కలిసి వచ్చినా జ జనాల మదిలో ఉన్నాడు, అతన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు.
ఓకే ఓకే అయితే jagan గారు అయితే గెలుస్తారు.
వందకు వంద శాతం why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు.
ఓకే ఓకే
ఇవాళ చూసావు కదన్నా, ఇప్పుడు రెండు లక్షల ఓటింగ్ ఉన్న నియోజకవర్గం లక్ష మంది పైచినుకు జనాలు వచ్చారంటే మెజార్టీనే లక్ష వచ్చింది. మీరు ఆలోచించండి, లక్ష పైకి జనాలు వచ్చారు.
ఓకే
ఇప్పుడు కొంచెం ఒంట్లో బాగాలేని వాళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు రాలేరుగా. లక్ష ఓట్లు ఇప్పుడు లక్ష రెండు లక్షల ముప్పై వేల జనాభా ఉన్న దాంట్లో లక్ష పైకి జనాలు వచ్చారంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఇట్లాంటిది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏడ వచ్చిన ఆయన బయటికి రాకపోతేనే ఇట్లా ఒకసారి సింహం బయటికి వస్తే మిగిలిన వాళ్ళందరూ ఇళ్లలో ఉంటామేనన్న, అది మాత్రం కామను. ఆయన ఎప్పుడు బయటికి రాడు, బయటికి రాడు, బయటకు వస్తే ఇంతే ఉంటుంది. ఆ ఎలక్షన్ల రోజు ఆయన తిరగనియండి, అప్పుడే ఏమొచ్చింది, ఆయన మీటింగ్లు పెట్టి తిరుగుతుంటే అర్థమైంది.
Okay okay.
Okay, thank you అన్న.